హాయ్ అండి, నేను మీ Bhavani. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే restaurant style mutton biryani అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి సేమ్ రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుందండి బిర్యానీ. మంచిగా అయితే బాగా వస్తుందండి. ఇదిగోండి, మంచిగా చూసారా, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇదిగోండి, ముక్క కూడా మెత్తగా అయితే ఉడికిపోతుందండి. మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుందండి restaurant style mutton biryani. వచ్చేయండి చూసేద్దాం. ఇదిగోండి, నేను ఇక్కడ 1 kg mutton అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, దీన్ని అయితే చూసారా ఫ్రెష్గా అయితే ఉందండి. ఇప్పుడు గిన్నెలో అయితే వేసుకుని కడుక్కుందామండి. శుభ్రంగా అయితే కడుగుదాము. శుభ్రంగా కడిగేసండి. ఒక 4-5 సార్లు అయితే వాటర్ పోసి అయితే కడిగేసుకున్నానండి. కడిగేసి ఇదిగోండి, వాటర్ ఏమీ లేకుండా గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి మటన్ని. ఇదిగోండి, మటన్ ఇందులో గిన్నెలో అయితే వేసుకుని ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, స్పూన్ ఉన్నారండి సాల్ట్, ఒక 3 స్పూన్లు కారం అండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర మటన్ మసాలా పౌడర్ అండి. ఇవి బిర్యానీ హోల్ స్పైసెస్ అండి. ఇదిగోండి, రాతి పువ్వు, ఇలాచి, మిరియాలు. ఇదిగోండి ఇలాచి 4 ఇలాచి, 2 ఇంచులు చెక్క, హాఫ్ ఇంచము మిరియాలు, జాపత్రి, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, లవంగాలు, స్టోన్ ఫ్లవరు అండ్ బిర్యానీ ఆకులండి వేసుకుని ఇవ్వండి. ఇందులో ఒక 3 స్పూన్లు అయితే పెరుగు అయితే వేసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్, ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. ఇందులోనే ఒక 2 గుప్పెళ్ళు ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఇందులో ఒక 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకునండి. బాగా అయితే కలపాలండి. బాగా మొత్తం మటన్కి మసాలా మొత్తాన్ని మిక్స్ అయ్యేలా కలపాలండి. బాగా అయితే మనం కలపాలండి ఇది. ఇందులోనే కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేయాలండి. బాగా ఒక్కసారి అయితే కలుపుకొని ఇందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ అండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదండి, అదైతే వేసుకుంటున్నాను. 3 స్పూన్లు వేసుకుని మొత్తం అంతా మటన్కి కలిసేటట్టు అయితే కలుపుకుందామండి. బాగా కలుపుకొని ఇదైతే ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. టైం ఉంది, టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, లేదా డైరెక్ట్గా అయినా కుక్ చేసుకోవచ్చండి. నాకు టైం ఉంది కాబట్టి ఒక గంట ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి.
ఫ్రిడ్జ్లో పెడితే ఒక గంట బాగా మ్యారినేషన్ అయితే బాగా అవుతుంది కదండి. ఇప్పుడైతే కుక్కర్ అయితే తీసుకుని ఇగోండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి మటను, తీసుకుని ఒకసారి కలుపుకొని కుక్కర్లో అయితే వేసేసుకుందామండి. ఇగోండి కుక్కర్లో వేసేసుకుని గ్యాస్ అయితే ఆన్ చేసుకుని మగ్గించుకుందామండి. మగ్గించుకోవాలండి మటన్ని. వాటర్ వస్తాయి కదండి మటన్లోంచి. ఇదైతే మగ్గుతూ ఉంటుంది, మూత పెడితే మగ్గుతూ ఉంటుంది. పక్కనైతే మనం బిర్యానీ రైస్కి అయితే గిన్నె పెట్టుకున్నాయండి. ఇందులో ఒక వంతు రైస్కి 4 వంతులు నీళ్ళు వేసుకుని మరిగించుకుందామండి వాటర్ని. ఇదిగోండి పక్కనైతే మటన్ కూడా మగ్గుతూ ఉంది. ఇగో నేను ఇక్కడ 1 kg basmati rice తీసుకున్నానండి. 1 kg మటన్కి 1 kg rice కడిగి పక్కన అయితే పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్. ఇందులో బిర్యానీ హోల్ స్పైసెస్ అండి, షాజీరా, చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచి, మరాఠీ మగ్గ, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, లవంగాలు, జాపత్రి, ఇంకా అన్ని బిర్యానీ హోల్ స్పైసెస్ అండి. అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, వాటర్లో దిగుతుంది కదా, అది బాగా మరిగించాలండి, బాగా మరిగించాలండి అది. ఇదిగోండి ఇప్పుడైతే మనకి మటన్ ఉడుకుతూ ఉంది కదండి. ఇదిగోండి మటన్ నుంచి అయితే వాటర్ వస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి మటన్ని. ఇదిగోండి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇదిగోండి ఇందులో అయితే ఒక్క టీ గ్లాస్ ఉంటుంది కానీ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఇది ఒక 7 విజిల్స్ వచ్చేదాకైతే 7 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. నేను పక్కన రైస్లో వాటర్ మరుగుతుంది కదండి రైస్కి, ఇందులో అయితే ఒక 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ చెక్క అండి, ఉప్పు అయితే కొంచెం సముద్ర నీళ్ళలాగా ఉప్పగా ఉండాలండి. ఇది మన నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకి రైస్ అయితే తెల్లగా అయితే ఉంటుందండి. ఒక చక్క నిమ్మరసం అయితే వేసుకుని మూత అయితే పెట్టుకున్నాను. బాగా మరగాలండి ఇది. మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్కి అయితే పట్టుకుంటుంది. ఇదిగోండి మనకి విజిల్స్ కూడా అయిపోయినాయండి. బిర్యానీకి గ్రేవీ చేస్తున్నానండి. ఇందులో అయితే ఒక 2 గుప్పెళ్ళు ఫ్రైడ్ ఆనియన్స్, ఇక్కడ ఒక 2 టమాటాలండి వేసుకుని ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి, ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఒక 2 స్పూన్లు కారం, పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని అయితే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకుందామండి. ఈ లోపల అయితే మనకి వాటర్ మరుగుతుంది కదండి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి ఒకసారి టేస్ట్. ఇది మనకి ఉప్పగా అయితే ఉండాలి, అప్పుడు మనం రైస్ పడుతుందండి. ఇప్పుడు ఇందులో వేసిన నిమ్మ చెక్క కూడా తీసేసాను, ఫ్లేవర్ అంతా వాటర్ పట్టుకుంటుంది. ఇప్పుడైతే రైస్ వేసేసుకుంటున్నానండి. రైస్ వేసేసుకుని ఇదిగోండి ఒక్కసారి కలుపుకుందామండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకునండి. రైస్ని ఉడికించుకుందామండి. రైసు మనకి ఇది 70% ఉడకాలండి రైస్. ఇదిగోండి ఒక పక్కన మనకి కుక్కర్ కూడా ఉడికిపోయింది కదండి, మూత అయితే వచ్చింది. ఇదిగోండి మటన్ చూసారా వాటర్ ఎంత వచ్చినాయో చూడండి. మన వాటర్ చిన్ని గ్లాసులు కూడా వేయలేదండి. దీన్ని అయితే వాటర్ అయితే ఎగరబెట్టుకోవాలండి. గ్యాస్ మీద ఆన్ చేసుకుని ఎగరబెట్టుకుందాం. ఇదిగోండి మనకు లోపలైతే రైస్ కూడా ఉడికిపోతుంది. ఒక్కసారి కలుపుకుందామండి. ఇదిగోండి చూడండి, అది చూస్తే మనకి 70% మనకి ఉడికిపోవాలి, కానీ పలుకుండాలండి. పలుకుంటే మనకి 70% ఉడికినట్టు. ఇదిగోండి మనకి రైస్ ఉడికిపోయింది. ఇంకా నాకు అక్కడ వాటర్ అయితే ఎగరాలండి కూరలో అవి. అందులో నేను ఇక్కడైతే వాటర్ అయితే తీసేసుకుంటున్నానండి. రైస్ అయితే స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర చిల్లులు గిన్నె అయితే ఉంది, అందులో అయితే రైస్ అయితే వేసేసుకుంటున్నానండి. ఎక్సెస్ ఉన్న వాటర్ అయితే కిందకైతే వచ్చేస్తాయి. దమ్ పెట్టడానికి ఇంకా అక్కడ కర్రీ ఇంకా వాటర్ కొంచెం ఎగరాలండి. వాటరు మనం ఎలా ఉంచేసుకుంటే గిన్నెలో వాటర్తో ఉంచేసుకుంటే మనకి రైస్ అనేది ఉడికిపోతుందండి. మనకనేది ఉడకకూడదు, 70% మాత్రమే ఉడుకుండాలి. ఇది మళ్ళీ మనం దమ్ పెట్టుకుంటాం కదండి, అందులో అయితే కనుమ 100% అయితే ఉడికిపోతుంది. ఇదిగోండి రైస్ వేసుకుని మూత పెట్టుకున్నానండి. ఇదిగోండి మనకి మటన్ కూడా ఉడికిందండి. చూడండి కొంచెం వాటర్ అయితే తగ్గాయి. ఇదిగోండి మటన్ కూడా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. నాకు లేతగానే ఉంది కానీ మటను. ఇందులో కొంచెం అయితే తీసి అయితే పక్కన పెట్టుకుందామండి మటను. ఇప్పుడైతే దమ్ అయితే పెట్టుకుందామండి. దమ్ పెట్టుకోవడానికి ఇదిగోండి అడుగైతే దలసరిగా అయితే ఉండాలండి. ఇదిగోండి మటను ఉడికించుకున్న మటన్ ఉంది కదా, ఇదైతే వేసేసుకుందామండి. ఫస్ట్ మటన్ వేసుకుని కింద ఒక లేయర్ కింద సర్దుకుందామండి. మటన్ అంతా సర్దుకుని ఇప్పుడు పైన రైస్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ అయితే వేసేసుకుందాం లేయర్స్ కింద. ఇదిగోండి లేయర్ కింద అయితే సగం రైస్ అయితే వేసుకుందామండి. సగం రైస్ వేసుకుని సమానంగా పరుచుకుని ఇందులో మనం పక్కన పెట్టిన మటన్ కర్రీ ఉంది కదా, అదైతే వేసుకుందామండి. మధ్యలో వేసేసుకొని ఒక గుప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇప్పుడు కనుమ రైస్ ఉంది కదండి, ఆ రైస్ని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు కనుమ రైస్ కూడా వేసేసుకుంటే అండి సమానంగా వేసేసుకుని సమానంగా పరుచుకోవాలండి రైస్ని. ఇదిగోండి రైస్ కూడా వేసేసుకుని సమానంగా పరుచుకునండి. ఇదిగోండి రైస్ చూసారా మంచిగా తెల్లగా భలేగా వచ్చిందండి రైస్.
ఇదిగోండి రైస్ వేసేసుకుని సమానంగా అయితే పరిచేసుకుని ఇందులో ఒక 2 గుప్పెళ్ళు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇదిగోండి వేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. దమ్ పెట్టుకుందామండి. దమ్ పెట్టుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకుని ఐరన్ ప్యాన్ అయితే పెట్టుకొని ఒక 5 నిమిషాలు హీట్ చేసుకుని ఇప్పుడు గిన్నె అయితే పెట్టుకోవాలండి. దమ్ పెట్టుకున్న గిన్నె దీని మీద బరువు అయితే నేను మసాలా రాయి అయితే పెట్టాను. ఇంకా ఆవిరి ఎక్కడికి బయటికి రాదండి. ఇవైతే ఒక 20 నిమిషాలు దమ్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోను, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుని 20 నిమిషాలు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక నేనైతే గ్రేవీకి అయితే పెట్టుకున్నానండి. గ్రేవీకి ఒక గిన్నె అయితే నేను మటన్ వండిన గిన్నెలోనే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుని చెక్క, లవంగ, ఇలాచీ వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా ముద్ద, అది వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఫ్రై చేసుకుని ఇందాక మనం మిక్సీ జార్లో వేసుకుని అందులో వాటర్ వేసుకుని కడిగి ఇందులో అయితే వేసుకుని ఒక్క 10 నిమిషాలండి ఉడకాలండి. అంతే అండి, మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి ఒక్క 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారా చిక్కగా అయితే వచ్చింది. ఇందులో ఒక స్పూను కసూరి మేతి అండి వేసుకుని బాగా కలుపుకుని ఒక్క నిమిషం ఉడికించుకుందామండి. ఇదిగోండి మనకి బిర్యానీ అయితే అయిపోయింది. ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి మనకి గ్రేవీ కర్రీ కూడా రెడీ అండి. ఇక్కడ మనకి బిర్యానీ కూడా రెడీ. బిర్యానీ అయితే ఒక 20 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి వేడి వేడి బిర్యానీ చూసారా. మనకి బిర్యానీకి ఎప్పుడు గిన్నె అయితే ఖాళీగా అయితే ఉండాలండి, అప్పుడు మనకి రైస్ బాగా విచ్చుకుంటుంది. ఇదిగోండి బిర్యానీ రైస్ అయితే మంచిగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఫ్లేవర్ అయితే భలే వస్తుందండి. ఇదిగోండి మంచిగా పొడి పొడిలాడుతూ భలే వచ్చిందండి రైస్, బాగా విచ్చుకుందండి. ఇదిగోండి మటన్ ముక్కలు కూడా బాగా అయితే ఉడికాయి మెత్తగా. ఇదిగోండి ఒకసారి కలుపుకుందామండి. చూసారా వచ్చు మనకి రెస్టారెంట్లో వచ్చినట్టు మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది. ఇదిగోండి ఇప్పుడైతే ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి ఆల్రెడీ అయితే 1 అయితే అయిపోయిందండి టైము. ఇదిగోండి ప్లేట్లు అయితే పెట్టుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో మటన్ బిర్యానీ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోకి నిమ్మకాయ, ఉల్లిపాయ పెట్టుకుని ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఉంది, వేడి వేడిగా ఉంది. మనకి మటన్ ముక్క కూడా మెత్తగా అయితే తుంచితే తునిగిపోతుందండి. మటన్ ముక్క అయితే మెత్తగా అయితే ఉడికింది. ఎంత చక్కగా ఉడికిందో అండి. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉందండి. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి మటన్ బిర్యానీ. మంచి మనకి సేమ్ restaurant style అయితే టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఇదిగోండి, వేడి వేడిగా మటన్ బిర్యానీ అదిరిపోతుందండి. సో నేను సండే అయితే ఇలా అయితే చేశానండి. మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.